నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. Lead cap chairman Pilli Manikyarao media సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
దౌర్భాగ్యం, ఇంతకంటే నీచం ఇంకా ఎప్పుడూ మనం చూడలేమనుకోవటం కూడా పొరపాటే. ఇంతకంటే దిగజారడేమో జగన్మోహన్ రెడ్డి, ఇంతకంటే నేర ప్రవృత్తిని ప్రదర్శించడేమో జగన్మోహన్ రెడ్డి అనుకున్న ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి నేర ప్రవృత్తిని ప్రదర్శిస్తూనే ఉన్నాడు. ఇంకా కిందికి ఇంకా కిందికి దిగజారిపోతా ఉన్నాడు. కనీసం పశువులాగా కూడా ప్రవర్తించలేని స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినట్టు కనపడతా ఉంది. కొమ్మినేని శ్రీనివాసరావు ఎందుకు జైలుకి వెళ్ళాడో తెలీదా? రాష్ట్ర ప్రజలు చూడలేదా? మీరు సుప్రీంకోర్టులో ఒక బలవంతమైనటువంటి బాగా డబ్బులు ఖర్చు పెట్టి ఒక మంచి లాయర్ని పెట్టి వాదించి ఉండొచ్చు. ఆ వాదించినప్పుడు వాళ్ళు కూడా కోర్టులో ఉన్నటువంటి వాళ్ళు, మేము కోర్టు మీద మాట్లాడకూడదు కాబట్టి కోర్టులో ఉన్నటువంటి వాళ్ళు చాలా రకాల విషయాలు గమనంలోకి తీసుకొని ఆయనకి బెయిల్ ఇచ్చి ఉండొచ్చు. అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డి ఈ తప్పు చేసినటువంటి బ్యాచ్ని రాష్ట్రంలో మహిళలు ఆగ్రహంతో ఉన్నారు, వాళ్ళు రోడ్డు మీదకి స్వచ్ఛందంగా వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి తప్పు జరగకుండా ఉండాల్సింది. నా ఛానల్లో జరిగింది కాబట్టి, నేను నిర్వహిస్తున్న టీవీలో జరిగింది కాబట్టి, నా దగ్గర జీతం తీసుకునేటువంటి వ్యక్తులు అపహాస్యం చేశారు కాబట్టి, నేను కుక్క బిస్కెట్లు వేసినటువంటి జర్నలిస్టులు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి నేను రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెబుతున్నానని జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే కూడా బాగుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్షమాపణలు అయితే కోరుకుంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఏ రోజు కూడా క్షమాపణ రాలేదు. మీరు చూడండి, ఈరోజు చాలా పెద్ద తప్పు చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు, అట్లాగే కృష్ణరాజు విషయంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల్ని క్షమాపణ అడగకపోగా ఎవరైతే దాని మీద ధర్నాలు చేశారో లేకపోతే వాళ్ళు మండిపడ్డారో వాళ్ళ మీద చెప్పులు రాళ్ళేయించేటువంటి పరిస్థితి చేసుకొచ్చాడు. ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు రోజా కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకరి చేత అనేక మంది చేత అదేమి తప్పు లేదు, అది చిన్న విషయం అనే మాట్లాడేటువంటి ప్రయత్నాలు కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు.
ఇది పెద్ద ఆశ్చర్యమేం కాదు. ఇంతకంటే ఇది పెద్ద ఘోరం. ఇంతకంటే ఘోరాలు జరిగినప్పుడు కూడా మాట్లాడలేదు. స్వయాన అనంతబాబు అనేవాడు వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని కేవలం వ్యక్తిగతమైనటువంటి గొడవతోటి అత్యంత క్రూరంగా చంపి డోర్ డెలివరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాడా? ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో చెప్పలేదు. లేదు నాలుగు గోడల మధ్య అతన్ని ఏమన్నా రే నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పాడా? చెప్పలేదు. చెప్పకపోగా రెడ్ కార్పెట్ వేసి పోలీసుల చేత సెల్యూట్ చేయించి మేళాలు తాళాలతోటి ఊరేగించాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి ఈరోజు కొమ్మినేని బెయిల్ మీద వచ్చాడని పండగలు చేయకుండా ఎట్లా ఉంటాడు? అలాంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి వాటర్లు కొట్టి వాటర్లు లైన్లో నుంచోని ఎందుకు నాకంటే ముందుకెళ్తున్నావు అని చెప్పేసి వాటర్ అడిగితే వాటర్ని పట్టుకొని కాలర్ బట్టి చెంప పగలగొట్టినటువంటి అన్నబత్తి శివకుమార్ని, ఏమయ్యా ఓటర్లు దేవుళ్ళు, ఓటర్లు ఓటేస్తేనే మనం ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా గెలుస్తాం, ఓటర్ల మీద చెయ్యి చేసుకోవటం తప్పు అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మాట్లాడాడా? అన్నబత్తుల శివకుమార్ బ్రహ్మాండంగా చేశాడు, అద్భుతంగా చేశాడని చెప్పి మాట్లాడినటువంటి నీచుడు జగన్మోహన్ రెడ్డి. సరే, ప్రజాస్వామిక వ్యవస్థలో ఓట్లు వేయటం అనేది ప్రజల యొక్క హక్కు. ఆ ఓట్ల విషయంలో అతనికి తక్కువ ఓట్లు పడుతున్నాయని ఈవీఎంలు బద్దలు కొట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏమన్నా పిన్నెల్లి ఓట్లనే ప్రజాస్వామ్యంలో మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి, ఓట్ల ఈవీఎంల జోలికి వెళ్ళకూడదు, వాటిని ఎందుకు పగలగొట్టావని చెప్పేసి వాళ్ళనేమన్నా మాట్లాడాడా ఆ రోజు? పిన్నెల్లి ఏమయ్యా ఆయన ఏం చేశాడు? ఈవీఎంలు పగలగొడితే తప్ప ప్రజాస్వామ్యంలో అతను ఏదో ఓడిపోతున్నాడని భయపడ్డాడు, ఈవీఎంలు పగలగొట్టాడు.
మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
కేటాయించలేనటువంటి దుష్టబుద్ధితో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అధికారంలో ఉన్నాడు. సూపర్ 6 కానీ సూపర్ 7 కానీ అమలు చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉదాహరణతో సహా లెక్కలతో సహా చెప్పింది. 81,000 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అని. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలా ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు చెప్తున్నాడు ఖర్చు పెడతాను అని, ఇంకా పెట్టలా. కానీ చంద్రబాబు నాయుడు గారు 1,58,604 కోట్లు అప్పు తెచ్చాడండి వివిధ సంస్థల నుంచి. రికార్డ్ బ్రేక్, ఇంతవరకు ఎవరు చేయలే, ఒక నారా చంద్రబాబు నాయుడు గారు చేశాడు, రికార్డ్ బ్రేక్ చేశాడు.
అప్పుల గురించి మాట్లాడితే ఏమనేవాడు? జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీసుకొస్తున్నాడు, ఇది శ్రీలంక అయిపోద్ది, ఇది దౌర్భాగ్యమైన పరిపాలన అయిపోతుంది, రాష్ట్రం దివాళా తీస్తుంది అని చెప్పాడు. మరి ఇవాళ మాత్రం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే రికార్డు స్థాయిలో ఒక్క సంవత్సరంలో 1,58,604 కోట్లు అప్పు చేసి రికార్డు సృష్టించినటువంటి మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏమైనా తీసుకొచ్చి ఏమన్నా పేదలకు ఇచ్చావా? ఏమైనా స్కీమ్స్ అమలు చేసావంటే ఎక్కడ పోయినాయి డబ్బులన్నీ? ఎవరి జేబుల్లోకి పోయినాయి? అర్థం కానటువంటి పరిస్థితి. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తూ అద్భుతమైన పరిపాలన చేస్తున్నాం నమ్మండి అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ ఈ రకమైనటువంటి విధానాన్ని మీరు అమలు చేసేటటువంటి పరిస్థితికి వచ్చారనేది వాస్తవమైనటువంటి విషయం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. అదేమంటే బుస్ ధూమ్ మంత్రం అన్నీ అయిపోయినాయి. ఎవరిని ఏమైనా మాట్లాడితే మాత్రం ఒప్పుకోనిక మొత్తం అన్నీ కూడా నెరవేర్చాము అనేటువంటి ఒక అబద్ధాలు ఇవాళ ప్రచారం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు పెద్ద మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. నేను ఈ సందర్భంగా మీకు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికలకు ముందు 4 పేజీలు మాత్రమే ఉన్నటువంటి మేనిఫెస్టోని మేము రిలీజ్ చేశాం. మొదటి సంవత్సరంలో మొదటి 12 మాసాల్లో నేను గర్వంగా చెప్తున్నా, గుండె మీద చెయ్యి వేసుకొని చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలోని హామీలను 90% నెరవేర్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని మనం చేస్తున్నాం. ఒక అద్భుతమైనటువంటి పరిపాలన చేసి మొదటి సంవత్సరంలోనే 90% వాగ్దానాలను నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది లబ్ధిదారులు తెలుసా? 3.58 కోట్ల మంది లబ్ధిదారులు మా హయాంలో మొదటి సంవత్సరంలో ఉన్నారు. 40,627 కోట్లు నేరుగా వారి ఖాతాల్లో పడే విధంగా మేము చేశాం మొదటి సంవత్సరంలోనే. 1, 2, 3 సంవత్సరాల్లో కాదు, ఫస్ట్ ఇయర్లోనే 12 మాసాల్లోనే చేసినటువంటి ఘనత 3.58 కోట్ల మంది లబ్ధిదారులకి మేము లబ్ధి చేకూర్చే విధంగా ప్రయత్నం చేశాం. 40,627 కోట్లు డైరెక్ట్గా వారి ఖాతాల్లో పడే విధంగా చేశామనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. 5 సంవత్సరాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసిన 5 సంవత్సరాల్లో మొత్తం డీబీటీ ప్రకారం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ప్రకారం 2,73,756.17 కోట్ల రూపాయలు లబ్ధిదారులకు చేకూర్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది. డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా, డీబీటీ ద్వారా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
సంబంధించినటువంటి వ్యవహారంలో జరిగినటువంటి తప్పిదాలని, జరిగినటువంటి ఒక అంశాలని ప్రతి ఏటా కూడా లేవనెత్తుతూ ఉన్నప్పటికి కూడా ముఖ్యమంత్రిగా బాధ్యత వహిస్తూ కనీసం ఒక్కసారి కూడా ఆ రోజుల్లో ఎట్లా దాన్ని సరిచేయాలి, అధిగమించాలి, తప్పులు జరగకుండా చూడాలని ప్రయత్నం చేయనటువంటి వ్యక్తి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాం. ఇక పోతే ప్రతిదానికి క్యాబినెట్ నిర్ణయం అని చెప్పారు. అంటే ప్రతిదానికి క్యాబినెట్ నిర్ణయం అంటే మేము ఒక్కరమే దోచుకోలేదు, మేము ఒక్కరమే దాచుకోలేదు, క్యాబినెట్ మొత్తంగా దోచుకున్నాం, మొత్తంగా దాచుకున్నాం అని చెప్పడం కొరకు చేసినటువంటి ప్రయత్నమా అని చెప్పని బీజేపీ సూటిగా అడుగుతా ఉన్నది. కాలువలు కొట్టుకుపోయినటువంటి మాట వాస్తవమా కాదా? కాళేశ్వరంలో కాలంలో కుంగినటువంటి మాట వాస్తవమా కాదా? బ్యారేజీకి బీటలు వాడటం నిజమా కాదా? దీన్ని ఎవ్వరు దాచలేరు. ఇది జగమెరిగినటువంటి సత్యం. మోటార్లు మొరాయించినటువంటి అంశం కూడా నిజమే కదా. దీని విషయంలో నోరు విప్పాలి, దీని విషయంలో మాట మాట్లాడాలి. అసలు కథ ఏం జరిగింది అన్నటువంటి అంశం అక్కడనే బయటపడుతుంది. ఇక పోతే తమ్మిడి హట్టి కాడ, మేడిగడ్డ కాడ, ఈ రెండుకు సంబంధించినటువంటి విషయాలు కూడా ఎవరు ఎన్ని మాట్లాడినా
మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Displacing the discharges from Nagarjuna Sagar project for Krishna Delta, thus enabling the use of the said 80 TMC for projects upstream of Nagarjuna Sagar. అంటే పోలవరం నీళ్లను, గోదావరి నీళ్లను కృష్ణా నదికి మార్చినప్పుడు 80 టీఎంసీలు ఆ రోజు మళ్ళిస్తామని చెప్పారు. 80 టీఎంసీలు మళ్ళిస్తే ఆ 80 టీఎంసీలు నాగార్జున సాగర్ పైన ఎలా వాడుకోవాలనో ఆ రోజు ట్రిబ్యునల్ చెప్పింది. అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాగార్జున సాగర్ పైన అంటే today it is Telangana, Mahabubnagar జిల్లా. నాగార్జున సాగర్ పైన 45 టీఎంసీలు అంటే అవి తెలంగాణకు వస్తాయి. అదే రేషియో ఇచ్చారు అక్కడ 45, 21, 14. అంటే అక్కడ 35 అందరు చూసినారు, 35 TMC Karnataka and Maharashtra together 35 TMC. అందులో 21 and 14 అన్నట్టు. సో ఆ రకంగా నీళ్లు. ఇంకొక మాట కూడా అందరి కింద, it is also agreed that if the diversion at 75% dependability as stated in clause A above exceeds the said quantity of 80 TMC due to diversion of Godavari water from the proposed Polavaram project into Krishna River, further diminishing the releases from Nagarjuna Sagar project, such excess quantity shall also be shared between the three states in the same proportion as subclass B above. 80 టీఎంసీల కంటే ఎక్కువ నీళ్లు పోలవరం నుంచి మళ్ళిస్తే ఇదే రేషియోలో కృష్ణానది నీళ్లు నాగార్జున సాగర్ పైన మూడు రాష్ట్రాలకు ఇవ్వవలసి ఉంటుంది. అంటే ఇక్కడ మనకి స్పష్టంగా ఏమర్థమవుతుందంటే ఇప్పుడు 200 టీఎంసీలు పోలవరం నుంచి కృష్ణా పరివాహక ప్రాంతానికి చంద్రబాబు ప్రభుత్వం తీసుకుపోతూ ఉంటుంది. ఈ దేశంలో tribunal award is supreme. Supreme court award కూడా, సుప్రీంకోర్టు కూడా ట్రిబ్యునల్ అవార్డును అడ్డుకోజాలదు. ఏదైనా ఒక నది మీద ఒక ట్రిబ్యునల్ అవార్డు ఉంటే దాంట్లో సుప్రీంకోర్టు కూడా అదే final, that is the Bhagavad Gita of the nation. అయితే ఈరోజు ఆ రోజున్న 1975 గోదావరి అవార్డు ఏం చెప్పింది? 80 టీఎంసీలు పోలవరం నీళ్లు కృష్ణానదికి మళ్ళిస్తే 45 పైన నాగార్జున సాగర్ పైన తీసుకోవాలి, 21 మహారాష్ట్ర, 14 కర్ణాటక పంచుకోవాలని చెప్పింది. ఒకవేళ 80 కంటే ఎక్కువ మళ్ళిస్తే, ఇది మనం చెప్పింది కాదు, this is the agreement పెట్టి ఆ రోజు అవార్డు ప్రకారంగా తెలంగాణ అదేవిధంగా ఆయా మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య జరిగిన అగ్రిమెంట్ కాపీ అది. సో 80 టీఎంసీల కంటే ఎక్కువ మళ్ళిస్తే కూడా అదే నిష్పత్తిలో నీళ్లు పంచుకోవాలి. ఏ నిష్పత్తి? 45, 21, 14. మరి ఇప్పుడు 200 టీఎంసీలు పోలవరం నుంచి తీసుకుపోతున్నావు కదా, 200 తీసుకుపోయినప్పుడు అదే నిష్పత్తిలో కృష్ణానదిలో మనకు 45% రావాలి. 45 అంటే 200లో 45% అంటే that is 112.5 TMC. మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి అడగాలి కదా, this is the award, ఇది నువ్వు చెప్పింది నేను చెప్పింది కాదు, tribunal award. So already Polavaram కింద 45 వచ్చేటివి ఉన్నాయి, మళ్ళీ ఇచ్చినాయి. ఇప్పుడు కొత్తగా 200 తీసుకుపోతే ఇదో 112.5, 112 ప్లస్ 45 అంటే 157 టీఎంసీలు కృష్ణానదీ జలాల్లో అదనపు వాటా తెలంగాణ రాష్ట్రానికి రావాలి. నిజంగా 157 వచ్చినాయి అనుకో, మన పాలమూరు 90 కేటాయించుకోవచ్చు, మన కల్వకుర్తి 40 కూడా నికర జలాలు ఇవ్వచ్చు, మన నెట్టంపాడుకు కూడా వాడుకోవచ్చు. మన ఈ మొత్తం ప్రాజెక్టులు నికర జలాల మీద అయిపోయి రైట్ ఎస్టాబ్లిష్ అయిపోతుంది మనకు. మన పాలమూరు అనుమతులన్నీ క్లియర్ అయిపోతాయి. మరి దీన్ని ఎందుకు అడుగుతలేదు తెలంగాణ ప్రభుత్వం? ఇది మన హక్కు. ఇంత స్పష్టంగా ట్రిబ్యునల్లో గోదావరి అవార్డులో ఉంటే ఈ 157 టీఎంసీలు మాకు ఇవ్వాలి అని తెలంగాణ ప్రభుత్వం ఢిల్లీని ఎందుకు అడగదు? ఈ రాష్ట్రం నుంచి ఉన్న ఢిల్లీ మంత్రులు, ఢిల్లీలో ఉన్న కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు ఈ 157 టీఎంసీలు బచావత్ గోదావరి ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా మా హక్కు మాకు ఇవ్వండి అని ఈ కేంద్ర మంత్రులు ఎందుకు అడగరు? Why they are mum? ఈ 45 మనం అడిగినాం ఆల్రెడీ. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 45 మన చిన్న నీటిపారుదల సేవింగు, 45 పోలవరం మళ్లింపులో భాగంగా 90 టీఎంసీలు పాలమూరు కేటాయించండి అని తెలంగాణ ప్రభుత్వం ఆ రోజు ఢిల్లీకి ప్రతిపాదన పంపింది. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేతగానితనం వల్ల ఇలా డిపిఆర్ వాపసు వచ్చింది. వీళ్ళు అడగరు. మరి కొత్తగా ఇంకా 112 రావాలి దీని ప్రకారం. ఇదేదో కొత్త సూత్రం నేను చెప్తలేను, this is the tribunal award what I'm speaking. దీన్ని ఎందుకు వీళ్ళు అడగరు అనేటువంటిది ఇక్కడ ఇష్యూ. దీన్ని డిమాండ్ చేయాల్సిన ముఖ్యమంత్రి కానీ నీటిపారుదల శాఖ మంత్రి ఈరోజు మౌనంగా ఉన్నారు. నెక్స్ట్, ఈ ప్రాజెక్టులో ఇంకో ఇంపార్టెంట్ పాయింట్, మీ అందరు 200 అనుకుంటున్నారు. వాళ్ళు ఒక డిపిఆర్ ఈ మధ్యనే ప్రిలిమినరీ ఫీజిబిలిటీ రిపోర్ట్ను వారికి ప్రజెంట్ చేసినారు, కేంద్రంలో సిడబ్ల్యూసికి ఇచ్చారు ప్రిలిమినరీ ఫీజిబిలిటీ రిపోర్ట్. అందులో చూస్తే 400 టీఎంసీలు తీసుకుపోతామంటున్నారు. ఇప్పుడు దోసవే, ఫ్యూచర్లో చార్సౌ, ఆ చార్సౌ కోసం ఇప్పటి నుంచే మేము తవ్వే టనళ్ళు కానీ కాలువల సైజు చార్సౌకు తవ్వుతామని రాసిండు అందులో. మీరు అది చదివి వినిపిస్తా మీకు. Reservoir is 173 TMC and live storage is 152 TMC and there is a scope to increase it up to 300 to 400 TMC to cater the future needs. The gap wise details are as tabulated below. The analysis strongly recommends that the initial infrastructure, particularly the gravity canal system, tunnels, surge shafts and delivery outlets to be designed from the outset for a 3 TMC per day capacity, even if only a 2 TMC per day diversion system is commissioned initially.
ప్రస్తుతం 2 టీఎంసీలతోని కమిషన్ చేసుకున్న తవ్వే టనళ్ళు కానీ కెనాల్స్ కానీ సర్జ్ షాప్స్ అన్నీ 3 టీఎంసీలకు తవ్వుతాం. ఇప్పుడే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని 3 టీఎంసీలు ఒక రోజుకు తీసుకుపోయే విధంగా టనళ్ళు తవ్వుతాం, కాలువలు తవ్వుతామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఫీజిబిలిటీ రిపోర్ట్లోనే రాశారు. మనం అనుకుంటున్నాం 200 తీసుకుపోతారని, వాళ్ళు సూటు పెట్టింది 400. 4 ఆనాడు పోతిరెడ్డిపాడులో అట్లనే కుట్ర చేసిండ్రు. ఆనాడు పోతిరెడ్డిపాడులో కుట్ర చేసి కృష్ణానదిని మొత్తం కూడా కొల్లగొట్టిండ్రు. ఇప్పుడు గోదావరిని కొల్లగొట్టే కుట్ర. చెప్పేది దోసవు, ఇప్పుడు 400కు ఆల్రెడీ టన్నెలు తవ్వుతున్నారు. 3 టీఎంసీ పర్ డేకు రంగం సిద్ధమైంది. చెప్తున్నది 2 టీఎంసీ పర్ డే, కానీ వాళ్ళ డిపిఆర్లో వాళ్ళ ఫీజిబిలిటీ రిపోర్ట్లోనే చెప్పారు 3 టీఎంసీలు ఒక రోజుకు తీసుకుపోయే విధంగా మా పనులు జరుగుతాయి అని.
బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ కవిత మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆమె మాట్లాడారు.
సుమారుగా 67,27,164 మందికి తల్లి వందనం అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సుమారుగా 8,745 కోట్ల రూపాయలు తల్లి వందనం కింద డైరెక్ట్ తల్లిదండ్రుల అకౌంట్లోకి అమౌంట్ క్రెడిట్ అయిందన్న విషయం కూడా తెలియజేస్తూ, తల్లిదండ్రులు ఒక పక్క, పిల్లలు ఒక పక్క నిజంగా చాలా ఆనందంగా ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఈరోజు మర్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క యువగళం అధినేత, ఈరోజు తల్లి వందనం ఇవ్వటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మొత్తం తల్లి వందన పథకానికి మొత్తం వ్యయం వచ్చి 10,091 కోట్ల రూపాయలు. మరి అందులో పాఠశాల అభివృద్ధి కోసం 13,046 కోట్ల రూపాయలు వెచ్చించామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో ఈ తల్లి వందనం కూడా ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఒకరు ఉంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 36,000, నలుగురుంటే 52,000, 5 మంది బిడ్డలుంటే 65,000 రూపాయలు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగా ఈరోజు తల్లిదండ్రులంతా ఆనందంగా ఉన్నారు. చూడండి, ఈ తల్లికి, ఈ తల్లిదండ్రులకు నలుగురు ఆడబిడ్డలు, నలుగురు ఆడబిడ్డలకి తల్లి వందనం ఇవ్వటం వల్ల వారు ఎంత ఆనందంగా ఉన్నారంటే, నిజంగా నిన్నటి రోజు అందరికీ ఫోన్లు చేసి లోకేష్ బాబు గారు మా విద్యకు మా బిడ్డలకు సహకరించినందుకు లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలను కూడా తెలియజేశారు. అంతేకాకుండా మరి ఈ తల్లిదండ్రులకు నలుగురు బిడ్డలు, మరి ఈ తల్లిదండ్రులకు 5 మంది బిడ్డలు, వాళ్లకు 65,000 రూపాయలు నిన్న క్రెడిట్ అయ్యింది. వాళ్ళ ఖాతాల్లో 65,000 మందికి పడింది, 65,000కు 65,000 రూపాయలు పడింది అనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ఒకే కుటుంబానికి నలుగురు తల్లికి నలుగురికి తల్లి వందనం అందిందని కూడా మీడియాలో అంతా వచ్చింది. మరి గత ప్రభుత్వం ఎన్నికల సమయంలో నా చెల్లెమ్మలు, నా బిడ్డలు, నేను ప్రతి బిడ్డకు మేనమామ అని చెప్పుకున్నారు. అధికారం లేకొచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేశారో మీరు అందరూ చూశారు. అమ్మఒడి కింద ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్క, భారతిరెడ్డి గారు ఓ పక్క, వైసీపీ పార్టీ వాళ్ళంతా ఎంతమందికి ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పి ఓటేయించుకొని కుర్చీలో కూర్చున్నాక మోసం చేశారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి వైసీపీ పార్టీకి తల్లి ప్రేమకు పరిమితం పెట్టారు, ఒకరికే ఇచ్చి. మరి ఎన్డీఏ ప్రభుత్వం మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు తల్లిదండ్రుల ప్రేమకు, తల్లిదండ్రుల పిల్లలకు కానీ పరిమితం పెట్టకుండా ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి వందనం అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకందరికీ తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి ఇచ్చారు అమ్మఒడి? ఈరోజు మేము ఎంతమందికి అమ్మఒడి ఇస్తున్నాం? మేము
బీజేపీ లీడర్ బూర నర్సయ్య గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అంటే కేవలం కేంద్రం ఇచ్చే ఫైనాన్స్ కమిషన్ ద్వారా డెవలప్మెంట్ అవుతుంది. ఏదైతే డెవలప్మెంట్ 14th 15th finance commission ఉందో, ఎన్నికలు నిర్వహించకుండా ఉండటం వల్ల, డిలే కావటం వల్ల తెలంగాణ రాష్ట్రానికి 15th finance commission కింద రావాల్సిన 1514 కోట్ల రూపాయలు, అక్షరాల 1514 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోల్పోతున్నారని సందర్భంగా ముఖ్యమంత్రికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్నికలు లేటు కావటం వల్ల, ఎన్నికలు మీరు నిర్వహించలేదు, మీకు చేతగా కాబట్టి ఈరోజు 14th finance commission ద్వారా గతంలో వచ్చే బకాయిలు దాదాపు 800 కోట్ల రూపాయలు కూడా పెండింగ్లో పడ్డాయని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని తెలంగాణ రాష్ట్రం నష్టపోకుండా కనీసం ఎన్నికలైనా కూడా నిర్వహించాలని మేము డిమాండ్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు స్టేట్ ఎలక్షన్ కమిషన్ రిజర్వేషన్లు ఎంత ఉండాలనేది నిర్ణయించే అధికారం కానీ, నిర్ణయించేది కానీ స్థానిక సంస్థలో 100లో 100% రాష్ట్ర ప్రభుత్వం అందే అని సందర్భంగా తెలియజేస్తుంది. ఈరోజు మీకు ఆ పవర్స్ ఇచ్చారు. Article 243A, article 243Z, article 243U కింద తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా ఎంత రిజర్వేషన్ అమలు చేయాలనే అధికారం ఏదైతే కాన్స్టిట్యూషన్ ఉందో, రాజ్యాంగం ఉందో రాష్ట్ర ప్రభుత్వానికి కట్టబెట్టింది. కానీ ఏం చేస్తున్నారు? ఈరోజు ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక భారత్ కా గోడ అంటే మన రాహుల్ గాంధీ ఉన్నారు కదా వాళ్ళ నాయకుడు, ఆయనే చెప్పిండు నేను భారత్ కా గోడ అని. అంటే పందెంలో ఉండే గుర్రాన్ని కాదు, నేను భారత్ కా గోడ అని చెప్పడం జరిగింది. ఆ భారత్ కా గోడ అనే పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. వందలు మేము బీజేపీ పార్టీ
వైసీపీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
సంబంధం లేదు. వారాహి వాహనం మీద రాష్ట్రం అంతా తిరుగుతాను అని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో తిరిగిన ఈ సనాతన ధర్మ రక్షకుడు అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు? ఆ రోజు మీరు కట్టుకథలల్లి తిరుపతిలో ఏదో కల్తీ లడ్డులో కల్తీ జరిగింది, కల్తీ నెయ్యి కలిపారనేటటువంటి ప్రచారం చేయడానికి, దుష్ప్రచారం చేయడానికి మీరు పూనుకొని ఆ సంఘటన గురించి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఆదేశిస్తే మీరు డ్రెస్ మార్చుకొని వచ్చి విజయవాడలో దుర్గమ్మ తల్లి టెంపుల్ దగ్గర మీరు నటన ప్రదర్శించారే ఆ మెట్లు కడుగుతూ. మరి ఈనాడు ఎక్కడికి పోయారు? ఏ గుళ్ళో మెట్లు కడుగుతా ఉన్నారు మీరు? మీ అడ్రస్ కనపట్లేదే, ఆంధ్ర రాష్ట్రంలోనే కనపట్లేదే. అంతేకాదు, పులవర్తి నాని అనుచరుడైన తిరుచానూరు మండల ప్రెసిడెంట్ అయిన కిషోర్ అనేటటువంటి వ్యక్తి ఇవాళ ఇంకొక గుడి నాగాలమ్మ అనేటటువంటి గుడిని కూల్చేశారు. నాగాలమ్మ గుడి ఎంత ప్రాముఖ్యత సంతరించుకుందో తెలుసు. ఆ గ్రామంలో ఉన్న నాగాలమ్మ గుడిని కూల్చేసి గ్రామాన్ని ఖాళీ చేయాలనేటటువంటి హుకును జారీ చేసి ఎవరు అండదండలతో చేస్తున్నారు చూడండి. ఈ ఫోటోలు చూడండి, ఎవరితో ఉన్నాయి ఈ ఫోటోలు? చంద్రబాబు నాయుడు గారితోనూ లోకేష్ గారితో. అంటే మీరు మీ అనుచరులు పంపించి గుళ్ళు కూల్చే కార్యక్రమం చేస్తున్నారా నేను అడుగుతా ఉన్నా. పోలీసులు రక్షణగా పెట్టి మీరు ఈ గుళ్ళు కూల్చే కార్యక్రమం చేస్తున్నారా? వ్యవస్థలు ఏమైపోయాయి? పోలీసులు ఏమయ్యారు? గుళ్ళు కూల్స్తూ ఉంటే సొద్దుని చూస్తా ఉన్నారా? ఊరు నుంచి తరిమి కొట్టే కార్యక్రమం ప్రజలను మీరు చేస్తూ ఉన్నారు. వీడియోలో ఉన్నాయన్నీ.
మీరు చూస్తూనే ఉన్నారు, గ్రామస్తులు అడ్డుకున్నారు. అయినప్పటికీ కూడా పోలీసులను అండగా పెట్టుకొని మీరు గ్రామస్తుల్నే బెదిరించి భయపెట్టి ఇలాంటి దురాగతాలకి దురాచారాలకి పాల్పడతా ఉన్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా మిమ్మల్ని. ఇదా మీ అవతారం? ప్రజలు మిమ్మల్ని పాలించమని మీకు అధికారాన్ని కట్టబెడితే గుళ్ళు కూల్చే కార్యక్రమం చేస్తారా? నాగలమ్మ గుడి ఏమో కృష్ణమూర్తి నాయుడు అనే వ్యక్తి కూల్చేస్తాడు. వారాహి అనేటటువంటి గుడినేమో కిషోర్ అనే వ్యక్తి కూల్చేస్తాడు. శ్రీకాకుళంలో కూర్మ గ్రామంలో ఆధ్యాత్మిక గ్రామం రాధాకృష్ణ మందిరాన్ని తగలబెట్టేస్తారు. తగలబెట్టడాలు, దహనకాండలు, కూల్చివేతలు ఇదేనా మీ ప్రభుత్వ తీరు అని నేను అడుగుతా ఉన్నా. దయచేసి తీరు మార్చుకోండి. హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన మనం హిందూ ధర్మం మీద దాడి చేస్తూ ఉన్నారు మీరు. దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి తీరు మార్చకపోతే ప్రజలే రోడ్ల మీదకి వచ్చి మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తారని చెప్పేసి నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.